ప్రపంచంలోనే అత్యధికంగా ఉపాధి కల్పిస్తూ ఉన్న ఇండస్ట్రీ ఏదైతే ఉందంటే అది టెక్స్టైల్ ఇండస్ట్రీ. అత్యధికంగా ఉపాధి కల్పిస్తూ ఉంది అగ్రికల్చర్ తర్వాత.
అన్న సెల్ కొంచెం
మన జిల్లాలో కూడా కేవలం ఐదు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల నుంచి కాదు, కొన్ని దశాబ్దాలుగా జిన్నింగ్ స్పిన్నింగ్లో మనం చాలా ముందుకు వెళ్ళినాం.
కెమెరా ముందు పెట్టచ్చు.
అత్యధిక స్పిన్నింగ్ మిల్స్, జిన్నింగ్ మిల్స్ దేశంలో ఎక్కడైనా ఉన్నాయంటే గుంటూరులో ఎక్కువ ఉన్నాయని చెప్పి చెప్పే పరిస్థితి కూడా వచ్చాం. అయితే దాని నుంచి నెక్స్ట్ స్టెప్కి వెళ్ళటానికి గార్మెంట్కి కానీ ఫినిష్డ్ గుడ్స్ కానీ వెళ్ళేదానికి మ అక్కడ దాకా మనం చేరుకోలేకపోయాం. ఇక్కడ స్పిన్నింగ్ దగ్గర ఆగిపోవాల్సి వచ్చింది. దానికి చేరుకోవాలనే ఉద్దేశంతో ఈ టెక్స్టైల్ పార్క్ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు ఏడెనిమిది సంవత్సరాల క్రితమే కొందరు వచ్చారు ముందుకి, కొందరు వచ్చి స్థాపించారు. అయినా అయితే వారికి ఉన్న ప్రాబ్లమ్స్ ఒకటి, మా కొద్దిగా ఈ కరెంటుకి సంబంధించి మిగతా రాష్ట్రాల్లో, గుజరాత్ అటువంటి రాష్ట్రాల్లో ఎక్కువగా సబ్సిడీ ఇస్తూ ఉన్నారు. వీళ్ళకి సబ్సిడీ అంతగా ఎక్కువగా ఇచ్చే పరిస్థితి లేదు. మన ఆర్థిక పరిస్థితి మనకు తెలిసిందే, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి. రెండవది అత్యధికంగా ముందుకు వస్తూ ఉన్న వాళ్ళు చెప్పిన సమస్య ఏంటంటే, మాకు క్యాపిటల్ సబ్సిడీ కింద సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కొద్దిగా గవర్నమెంట్కి నెక్స్ట్ ఇండస్ట్రీ పెట్టుకోవడానికి మాకు ఇవ్వండి, సపోర్ట్ ఇవ్వండి, ఇస్తే కనుక మేము తప్పకుండా చేస్తాము, మరింత మందికి ఉపాధి కల్పిస్తామని చెప్తా ఉన్నారు. అదే అదేవిధంగా రైతులకు సంబంధించి కూడా రైతులకు సంబంధించి కూడా సీడ్ క్వాలిటీని ఇంకా ఐదు ఆరు క్వింటాల దగ్గర ఉన్నాం మనం, దాన్ని డబల్ చేయొచ్చు దాదాపుగా. వేరే దేశాలతో కంపేర్ చేస్తే ఆస్ట్రేలియా కంపేర్ దేశాలతో పన్నెండు పదమూడు క్వింటాల దాకా వెళ్తూ ఉంది. దాన్ని డబల్ చేయొచ్చు. రైతులు కూడా మంచిగా ఇంకా డబ్బులు వచ్చే పరిస్థితి ఉంది, మాకు కూడా అవుతుంది అనేది చెప్తా ఉన్నారు. వీటన్నిటిని కూడా తప్పకుండా తీసుకువెళ్తాము. తీసుకుని వెళ్ళి ఈ ఇండస్ట్రీని మరింతగా ముందుకు తీసుకువెళ్ళడానికి, మరింతగా ఇక్కడ అభివృద్ధి చెందడానికి ఏ విధమైన అవసరాలు ఉన్నాయనేది మేము తప్పకుండా తీసుకువెళ్తాం. ఈ రోజు మీ అందరు చూస్తూ ఉన్నారు, ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్స్ చేస్తూ ఉన్నారు మన దేశం మిగతా దేశాలతో. అంటే ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ అంటే ఇక్కడ నుంచి ఏదైనా మనం ఆ దేశానికి ఎక్స్పోర్ట్ చేయొచ్చు. ఇప్పుడు ఆస్ట్రేలియాతో అయింది, కొన్ని యూరోపియన్ కంట్రీస్తో అయింది. ఇవి వచ్చిన తర్వాత మనం అప్పుడు బంగ్లాదేశ్తో పోటీ పడటానికి కానీ, వియత్నాంతో పోటీ పడటానికి కానీ ఇప్పుడు కొద్దిగా మనకి లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ అనేది వచ్చింది. అయితే అది వచ్చిందంటే సరిపోదు, వీళ్ళకి కూడా సపోర్ట్ ఇవ్వాలి. దానికి ఏ విధమైన సపోర్ట్ ఇవ్వాలనేది నేను, మంత్రి గారు చంద్రశేఖర్ గారు ఇద్దరు, అలాగే పుల్లారావు గారి సూచనలు తీసుకొని మేము తప్పకుండా దీన్ని ముందుకు తీసుకెళ్ళేదానికి అన్ని ప్రయత్నాలు చేస్తాం.